Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి Aratikaya fry అండి. దీన్ని కేవలం పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చారు, పప్పుచారులోకి సైడ్ డిష్గా కూడా మనం తీసుకోవచ్చు. ముందుగా మూడు అరటికాయలు అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వాటర్లో వేసేసుకుంటున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. అందులో అరటికాయ ముక్కలు అయితే వేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఒక ఆరు వెల్లుల్లిపాయలని చితక్కొట్టుకుని వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందామండి. ఇది పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకుని వేసుకున్నాను. అందులోని మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని కూడా మనం ఫ్రై అవనిద్దాం. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, కొంచెం సేపటికి ఇలా వేగినాయి కదా. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేయాలండి. అలా వచ్చేసిన తర్వాత అందులోని ఒక స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు, ఒక మూడు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా టేస్టీగా అయితే మన Aratikaya fry అయితే అయిపోతుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి. ఇలా పప్పులు ఫ్రై అయిన తర్వాత అందులోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు అయితే యాడ్ చేసేసుకుందామండి. మనకి ఒక్కొక్కసారి అరటికాయలు ఎక్కువ లేనప్పుడు అటు కూర చేయలేము, ఇటు పులుసు చేయలేము అనుకున్నప్పుడు మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ ఉండాలి, కూర కింద కూడా మనం రైస్లో కలుపుకోవాలి అన్నప్పుడు ఇది ట్రై చేయండి, భలే బాగుంటుంది. చూసారా, మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకుని ఇందులోని రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. సాల్ట్ నేను ఫస్ట్ యాడ్ చేస్తాను, కానీ ఈ ఫ్రైకి మాత్రం లాస్ట్లో యాడ్ చేసుకోండి, లేకపోతే నీరు వచ్చేస్తుంది. అలాగే ఒక పావు స్పూను పసుపు కూడా యాడ్ చేసి మనం మిక్స్ చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు వీటిని ఫ్రై అవనిద్దామండి. ఐదే నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మనకి ఇంకా కొంచెం పచ్చిగా ఉందంటే ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేయనివ్వండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూస్తే మన అరటికాయ ముక్కలు అయితే చక్కగా వేగిపోయాయి.
ఇదే టైంలో మీరు కావాలితే ఏదైనా మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అవేమీ యాడ్ చేయట్లేదు. ముక్క ఫ్రై అయిందా లేదా అని చెప్పేసి చూస్తున్నానండి. చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూన్ వరకు కారం వేసి ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా Aratikaya fry అయితే రెడీ అయిపోయిందండి. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.